Siddipet జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో గాంధీ జయంతి వేడుకలు అంబరాన్నంటాయి. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు పాండురంగం, వాసవి క్లబ్ అధ్యక్షుడు రాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పంచాయతీ కార్యదర్శి స్వప్నారెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ చేసిన పోరాటాన్ని నెమరు వేసుకున్నారు. ఆయన కలలు కన్న భారతావని నిజం కావాలంటే ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవా మార్గంలో నడిచి గ్రామాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ప్రజలందరితో కలిసి స్వచ్ఛతా హీ సేవ ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం సభ్యులు నవీన్, పాండు, రాజు, చంద్రశేఖర్, నాగరాజు పాల్గొన్నారు.
కుకునూరుపల్లి గ్రామంలో గాంధీ జయంతి వేడుకలు వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య సంఘం తరఫున జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఈరోజు అలాగే గౌరవ ఎంపీడీఓ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మా గ్రామ పంచాయతీలో గ్రామ సభ నిర్వహించినందుకు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇక ముందు కూడా ఈ గ్రామ సభలు దానికోసం కొంచెం టెంట్ కానీ ఏది కానీ ఏర్పాటు చేయలేదు, అది కొంచెం బాధాకరం. ఆ గాంధీ జయంతి వేడుకలు ప్రభుత్వ పరంగా జరగాలి అని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేసిర్రు. దాన్ని దృష్టిలో ఉంచుకొని కొంచెం గాంధీ విగ్రహాన్ని ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే స్వచ్ఛతా కార్యక్రమాలు ఏదైతే ప్రతిజ్ఞ చేసినామో దాన్ని పాటిస్తామని చెప్పి మేమందరం వారికి వాగ్దానం చేయడం జరుగుతుంది.
అహింసా మార్గంలో శాంతియుతంగా గన్ను కంటే కలం గొప్పదని సాధించి దాని ద్వారా మనకు భరతమాత బానిస సంకెళ్ళ నుంచి విడిపించినాడు మన మహాత్మా గాంధీ. దీనికి మేము ప్రతీకగా ఈరోజు గాంధీ జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. మా ఆర్యవైశ్య కుకునూర్పల్లి సంఘం తరపున మేము కూడా మా తరపున గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నిస్తామని కోరుచున్నాము.